మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం దినాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించు అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలవుదురు, నిత్యానందం వారికి దొరుకును. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, భూమి మీద ఉన్న మనమందరము కూడా దేవుని పిల్లలంగా మనం చేయబడి దేవుని కొరకు జీవిస్తున్న మనము యథార్థంగా మనం భక్తిగా ఉండాలి, నీతిగా ఉండాలని లోకంలో ఉన్నటువంటి సమస్త సంతోషాలు లేకపోతే సమస్తమైనటువంటి ప్రక్రియలు మనం విడిచిపెట్టేసి దేవుని కొరకు మనం జీవిస్తాం. యథార్థంగా నేను జీవించాలి. అటువంటి సమయంలో అనేకసార్లు మనకు ప్రజల మధ్య అవమానాలు ఎదురవుతుంటాయి, నిందలు ఎదురవుతుంటాయి. అనేకసార్లు మనం లోకంలో ఉన్న వారి దగ్గర మనకి ఏదో మనల్ని చిన్న చూపు చూస్తూ ఉంటారు, లేక లేకపోతే హేళన చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అన్నిటినీ మనం ఓర్చుకుని దేవుడి కొరకు మనం యథార్థంగా జీవిస్తే దేవుడు ఒకనొక దినాన్ని మనకి రెట్టింపు ఆశీర్వాదాన్ని, రెట్టింపు ప్రతిఫలాన్ని, రెట్టింపు మేళ్ళు మనకు చేయడానికి నిత్యానందాన్ని మనకు ఆయన సిద్ధపరుచున్నాడు. ఈ లోకంలో అయితే మనం అనేకసార్లు అవమానాలు పొందొచ్చు, అనేకసార్లు మనం నిందలు అనుభవించవచ్చు. కానీ క్రీస్తునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించే వారికి శ్రమలు తప్పకుండా వస్తాయని దేవుడు తెలియజేస్తున్నాడు. కానీ దేవుని సన్నిధిలో మనము ఈ లోకంలో ఉన్నంతకాలము ఏదొక అవమానము, నింద, ఆపద, శ్రమ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కానీ జీవముగల దేవుని మనం వెంబడిస్తున్నాము. మనము ఈ లోకం కొరకు కాదు మనం చేసే భక్తి, మనము నిత్యత్వంలో నిత్యానందం పొందాలి, నిత్యమహిమను మనము పొందుకోవాలి అన్నటువంటి ఆలోచనతో ఈ లోకంలో ఎన్ని శ్రమలైనా కూడా మనం దేవుడి కొరకు జీవిస్తున్నాం. కాబట్టి మనము ఒకవేళ అనేకసార్లు సోలిపోతున్నామేమో, ఈ నిందలు ఈ అవమానాలు భరించుకుని నేను భక్తి చేస్తున్నాను, దేవుడు నాకేంటి ప్రతిఫలం ఇవ్వట్లేదని మనం ఒక ఒకవేళ నిరాశ చెందుతున్నామేమో. కానీ దేవుడు మనలను చూస్తున్న దేవుడు మన మనకు నిందకు ప్రతిగా ఆయన గొప్ప బహుమానాన్ని ఆయన సిద్ధపరుచున్నాడు. నిత్యత్వంలో నిత్యానందాన్ని మనకు సిద్ధపరుచున్నాడు. ఆ రాజ్యం కొరకే మనం లోకంలో పోరాడుతున్నాం, ఇంత ప్రయాసపడుతున్నాం. కాబట్టి మనం ఏమాత్రం కూడా తొట్టిల్లిపోవద్దు. ఒకవేళ నీతి కొరకు మనం జీవిస్తున్నప్పుడు లోకంలో అనేకమైన ఇబ్బందులు మనకు ఎదురవుతున్నాయి, అనేక విధమైన అగచాట్లు మనకు ఎదురవుతున్నాయి, చాలా లేమనకం మనకు ఎదురవుతుంది. ఒకసారి ఆకలి కూడా మనకి వేస్తూ ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా లోక సంబంధంగా మనం ఉన్నాం, కానీ దేవుడిలో మనం జీవిస్తాం, నిరీక్షణ కలిగి ఉన్నాం. కాబట్టి మనం ఏమాత్రం కూడా సోలిపోవద్దండి, అధైర్యపడొద్దు. మీ వీటన్నిటికీ ప్రతిఫలంగా గొప్ప బహుమానాన్ని దేవుడు మనకు సిద్ధపరిచున్నాడు. దాని కొరకే మనం ప్రయాసపడదాం, నీతిగా జీవిద్దాం. మహిమగల దేవా, నీకు స్తోత్రాలు. ఈ లోకంలో మేము యథార్థంగా బ్రతకాలనుకున్నప్పుడు లోకస్తులైతే మమ్మలను అయ్యా వ్యతిరేకంగా చూస్తున్నారు, అయ్యా మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు, మాకు నిందలు వేస్తున్నారు, మా మీద అనేక విధమైన అయ్యా ప్రభా నాయన వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటున్నారు. కానీ అన్నిటినీ చూస్తున్న దేవుడు మాకు ఒకనొక దినాన్ని నిత్యానందం కలగజేస్తాను, రెట్టింపు ఘనతనిస్తానని, రెట్టింపు ఆశీర్వాదం ఇస్తానని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. దేవా, ఈ లోకంలో మేము దేని కొరకు ప్రయాసపడుతున్నామో దానికి తప్పనిసరిగా రెట్టింపు ప్రతిఫలాన్ని మేము పొందుకుంటామని విశ్వసిస్తూ నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఏకీభించిన ప్రతి బిడ్డ కూడా ప్రభా అయ్యా అటువంటి రెట్టింపు ఘనత, రెట్టింపు ప్రతిఫలాన్ని పొందుకునేటట్లుగా మీరే సియోన్లో నుండి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.